శ్రీరామ జయం. ఓం నమః శివాయ. మాస శివరాత్రి శివారాధనకు ప్రత్యేకం. అలాగే మోపిదేవి కృష్ణా జిల్లాలో ఉన్న పరమాద్భుతమైన క్షేత్రం సుబ్రహ్మణ్య క్షేత్రం. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి లక్ష పుష్పార్చన ఈనాటి మరి ఒక విశేషం. సుబ్రహ్మణ్యుడు కూడా శివ కుటుంబంలోని దైవమే. శివారాధన మాస శివరాత్రికి మరింత ప్రత్యేకం. శివ సంబంధంగా చెప్పే మంత్రాలలో పరమాద్భుతమైనటువంటి మంత్రం ఒకటి ఉంది. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. ఇది ఆ మహామంత్రం. ఊపిరి బిగించి నమస్తే అస్తు భగవన్ అంటూ ప్రారంభం చేసి దేవాయ నమః అనేంత వరకు చెబితే ఈ మహామంత్రంలో 13 నామాలు ఉన్నాయి. ఈ మహామంత్రాన్ని ఇలా ఊపిరి బిగించి గాలి లోన పీల్చుకొని చెప్పే అలవాటు చేసే నిమిత్తమై చేసే ప్రయత్నానికి 48 సెకండ్ల కాలం పడుతుంది. కనీసంలో కనీసం 42 సెకండ్లైనా మహావేగంగా చెప్పేటటువంటి వారికి వస్తుంది. అలా కాకుండా ఈ మహామంత్రాన్ని 72 సెకండ్ల కాలం పాటు మనం చెప్పగలిగితే కాస్త నెమ్మదిగా నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవ ఇలా చెబితే అంతసేపు మనం ఊపిరి బిగబెట్టాం కనుక ఇది యోగ విద్యాభ్యాసానికి ప్రారంభం అవుతుంది. యోగ విద్య ఇది ప్రాణ విద్య. ప్రతి వ్యక్తి తన జీవిత కాలంలో కొంత గాలి స్వీకరించవలసి ఉంటుంది, కొంత ఆహారం తినవలసి ఉంటుంది, కొన్ని మాటలు మాట్లాడవలసి ఉంటుంది, కొంత వ్యవహారం చేయవలసి ఉంటుంది. అవన్నీ కూడా వేగంగా వేగంగా గబ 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 చేసేస్తే జీవితకాలం అంతా కూడా ఎంత గాలి పీల్చుకోవాలో అంటూ ఉద్వేగభరితంగా ఇప్పుడే మనం పీల్చుకోవడం చేసేస్తే అంతా అయిపోతుంది. కాబట్టి వెళ్ళిపోయే సమయం దగ్గరగా వస్తుంది, రోగాల బారిన పడిపోతాం. జీవితకాలమంతా తినవలసిన ఆహారాన్నంతటినీ ఇప్పుడే తినేస్తే ఇక తినడానికి ఇంకా ఏమీ లేదు, మనం అంతంతా అయిపోయింది కాబట్టి మనం వెళ్ళిపోవాలి. మాట్లాడే మాటలు కూడా అన్నీ ఇప్పుడే మాట్లాడేసేస్తే ఇక మాట్లాడడానికి ఏమీ లేదు కాబట్టి విడాకులే, విడిపోవడాలే, వెళ్ళిపోవడాలే. వ్యవహారం కూడా అంతే. ఇది తెలిసిన sanathana dharmam నెమ్మదిగా మాట్లాడండి, తక్కువగా మాట్లాడండి, తక్కువగా ఆహారం తినండి, అన్నీ తక్కువగా తక్కువగా తక్కువగా. మౌనం ముని, ధ్యానం ఋషి, ఇలా తెలియజేసింది. మాస శివరాత్రి అపురూపమైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన ఊపిరిని నియంత్రించే విధంగా మహామంత్రాన్ని సాధన చేస్తే ఆరోగ్యం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. పూరకము, రేచకము, కుంభకము అనే మూడు విధాలుగా ఉండేటటువంటి ప్రాణాయామ సంబంధిత వ్యాయామ రూపంలో మంత్రాన్ని చెబితే మంత్రం ద్వారా యోగాన్ని సాధించవచ్చు, ప్రాణాయామ శక్తిని బలీయం చేసుకోవచ్చు. ఊపిరి తీసుకొని చెప్పడం నమస్తే అస్తు భగవన్ మొదటి స్థితి. ఊపిరి బయట ఆపి తదుపరి చెప్పడం రెండవ స్థితి. గాలి నాదే కదా అని తీసేసుకొని మళ్ళీ వదలకుండా బతకగలుగుతామా? వదిలేయాలి, వదిలేయాలి. పోనీ వదిలేసి బ్రతకగలుగుతామా? మళ్ళీ తీసుకోవాలి, తీసుకోవాలి. రోజువారీగా ప్రతిరోజు ఒక దైవాన్ని స్మరించే మనం మాస శివరాత్రి అరుదైన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వదిలివేయడం కూడా నేర్చుకుందాం, తీసుకోవడం కూడా అభ్యాసం చేద్దాం. అభ్యాసంతో ఆరోగ్యాన్ని పెంచుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమః శివాయ.